గుమ్మడిదల మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధునివ్వాలని డిమాండ్ చేస్తూ రైతాంగానికి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని నిరసిస్తూ మంగళవారం గుమ్మడిదల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో రైతులకు అనేక సంక్షేమ పథకాలు అందించామన్నారు. అనంతరం ర్యాలీగా వెళ్లి మండల తహసీల్దార్ గంగాభవానికి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, ఉద్యమ నేత మందా భాస్కర్ రెడ్డి, మల్లేష్ గౌడ్, మంగయ్య, నక్కా వెంకటేష్ గౌడ్, చిమ్ముల నరసింహారెడ్డి, అవిశెట్టి రాజశేఖర్, తుపాకుల రాజు, సంగం శేఖర్ గౌడ్, మేడిపల్లి మురళి, అలేటి శ్రీనివాసారెడ్డి, పొన్నబోయిన వేణు, వసుదేవారెడ్డి, ఆకుల సత్యనారాయణ, వెంకట్రామరెడ్డి, మేడిపల్లి మురళి, దోమడు శంకర్, మొగలయ్య, దాసరి ఆంజనేయులు, వడ్డే గోపాల్, మురళి, ప్రకాష్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇస్తాను. కానీ ఇలా ఏం చేస్తున్నావు? ఎవరికి ఇచ్చినావు నువ్వు పింఛని? ఏమైతుంది ప్రభుత్వం? ఏమైనా ఆశ ఉన్నదా? ఇలా ఇల్లు హైదరాబాద్ లో హైడ్రా అని తెచ్చి ఇలా ప్రజలను అందరినీ భయోపాతం చేస్తా ఉన్నాం. ఈ హైడ్రా ఇంత తప్పియాలా? హైడ్రా తెచ్చి ఎవడన్నా కూలోడు కూలికాయకులు తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటే మన ఇల్లు కూలగొట్టినావు. ఇలా ప్రెగ్నెంట్ ఉండి ఆ ఇంట్లో ఉంటే వాళ్ళ మెడలు పట్టి దొబ్బేసినావు. ఇలా ఏం చేస్తున్నావు నీ ప్రభుత్వం? ఒక ఇల్లు కట్టింది లేదు కానీ ఇల్లు కూలుస్తానికి వచ్చినావు. ఇలా ఒక పింఛన్ ఇచ్చింది లేదు కానీ ఇలా ఉన్న పింఛను తీసేస్తావు. ఇలా ఇంటిని సర్వే చేస్తున్నావు. బంగ్లున్న వాళ్ళకు కారు వాళ్ళకు పింఛన్ ఇయ్యడట, రేషన్ కార్డు ఇయ్యడట. అంటే ఈ ప్రభుత్వం ఏమైతుంది? కేసీఆర్ ఏం చేసిండు? తెలంగాణ తెచ్చుకొని మా తెలంగాణ ప్రజలంతా ధనికులు కావాలని చెప్పి అందరికీ రైతు బిడ్డలకు రుణమాఫీ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, ఇలా బీసీ బంధు ఇచ్చిండు. ఇలా ఒక పెద్ద కొడుకుగా ఒక తండ్రిగా తయారైంది కేసీఆర్. నువ్వు ఏం చేసినావు అయ్యాల? గ్రామాలలో సంవత్సరం అవుతుంది ఎలక్షన్ పెట్టలేదు నువ్వు. ఇప్పటికే ఒక గ్రామంలో మా మండలంలో ఒక రూపాయి ఇచ్చిన నీకు పాపన పోలేదు. ఏ ఊరికైనా రూపాయి ఇచ్చినావానే? సంవత్సరం నుంచి ఇలా ట్యాక్సీలు కడతా ఉన్నాం, మా ట్యాక్సీల పైసలు మాకు వస్తలేవు. ఇలా దీన్ని తీసుకుపోయి మున్సిపల్ జరిపినావు. కానీ నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రజలు ప్రజలు తిరగబడతారు ఇప్పటి నుంచి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా పదిహేను వేలు ఇస్తున్నారు, మాట తప్పకుండా పన్నెండు వేలు అంటున్నావు. పన్నెండు వేలు కాదు, నువ్వు పదిహేను వేలు ఇచ్చేదాకా నువ్వు ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పినావో నీ మెడలు వచ్చి మేము పబ్లిక్ ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, మీరందరూ మీరు ఏమంటున్నారు? వరి పంటలకే రెండు పంటలు ఇస్తాడట, చిలకలు ఉన్నాయి మన దగ్గర, ఒకటే పంట ఇస్తాడట. అంటే ఏమనుకుంటున్నావా నువ్వు? బంగ్లాలోనికి ఇల్లు సర్వే ఎందుకు చేసింది తెలుసా? బంగ్లా ఉన్నది, నాలుగు ఎకరాల భూమి ఉన్నది, పది ఎకరాల భూమి ఉన్నోనికి బంగ్లా ఉన్నోనికి రైతు బంధు రాదు, రైతు బీమా రాదు, రేషన్ కార్డు రాదు. ఎంతమందికి ఇస్తావు నువ్వు? ఎన్ని ఎన్ని మాటలు చెప్తావు? దయచేసి ఇప్పటికైనా నువ్వు మాటలు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినావో ఆ గ్యారంటీలను నువ్వు నిలబెట్టుకోవాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ.
చేసి అన్న మనం నిరసన తెలియజేద్దాం, శాంతియుతంగా పోరాడదాం, ప్రజల పక్షాన ఉన్నాను.
చెప్పిన అర్ధగంటలో అందరికి మెసేజ్ పంపి వచ్చినందుకు గ్రామ అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు, తాజా మాజీ సర్పంచులకు అందరికీ, అలాగే పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాల ప్రభుత్వం. చెప్పింది నాలుగు వందల ఇరవై, అది కూడా ఫోర్ ట్వంటీ. వాళ్ళే వాళ్ళే చెప్పారు దొంగ ప్రభుత్వం అని, దొంగ హామీలు ఇస్తున్నాం అనేది. కానీ ప్రజల మనం ప్రజలు దాన్ని విశ్వ విశ్వసించరు ఆయన చెప్పిన మాటలను. అరే ఇంతకుముందు గత యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్, యాభై అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెసే పాలన చేసింది ఉమ్మడి రాష్ట్రం కానీ, ముఖ్యంగా భారతదేశాన్ని కానీ. ఏనాడు కూడా రైతు గురించి ఆలోచించలే. కేసీఆర్ గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఒక తెలంగాణ తెలంగాణ ముద్దు బిడ్డగా నా తెలంగాణ ప్రజలకు ఏం కావాలి, ఉమ్మడి రాష్ట్రంలో మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఉన్న నిధులు కానీ, ఏ కార్యక్రమాలు కానీ, పదవులు కానీ అక్కడ ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్తుర్రు. మనం రాజకీయం చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం, ఒకరి చేతి కింద పనిచేస్తున్నాం, ఏ పార్టీలో పనిచేసినా ఇది కాదు. మన తెలంగాణ మనకు కావాలి, అయితేనే మన రైతులకు కానీ ప్రజలకు కానీ మనం ఏమైనా చేయగలుగుతాం. తెలివున్న బిడ్డ, ఆలోచించిన బిడ్డ అంటే కేసీఆర్ గారు. నిజంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం తర్వాత ఒక ఉవ్వెత్తున ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. నిజం కేసీఆర్ ఆలోచన మాత్రమే. ఆలోచన నాలుగు వేలు ఇచ్చిండు. తర్వాత రెండోసారి వచ్చినాక దాన్ని రైతుకు నాలుగు వేలు కూడా సరిపోతలేవు, డీజిల్ రేట్లు పెరిగినాయి, కేంద్ర ప్రభుత్వం మనం లేము, డీజిల్ తగ్గేయలేమని చెప్పి ఇంకొక వెయ్యి రూపాయలు పెంచిండు. అని జరిగిందా ఇదంతా? అది కేవలం తెలంగాణ బిడ్డగా, రైతుల గురించి ఆలోచించే బిడ్డగా కేసీఆర్కే సాధ్యమైతుంది. ఈరోజు పవర్ లేకుండా వచ్చు, కానీ is a hero. ఆయన ఏంటంటే మన ప్రతి ఇంట్లో కూడా మనం ఏం మాట్లాడుకుంటామో కేసీఆర్ తెలుసు, చెరువులు ఎక్కడున్నాయో తెలుసు, ఎక్కడ కాళేశ్వరం కాలు తెలుసు, ఎక్కడ కొత్త కాలువలు తీయాలి, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని.